సందీప్ అన్న, సందీప్ కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీపు, వీళ్ళందరూ కలిసి సిండికేట్గా ఆదూరు శ్రీచరణు, ఒగ్గు కృష్ణయ్య అనే వాళ్ళని, ఆదూరు శ్రీచరణు, ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని పెట్టుకొని అక్కడ మొత్తం మైనింగ్ దందా చేశారు. 1,00,000 టన్నులకు నుంచి 1,50,000 టన్నులు దోపిడీ చేశారు. క్వార్ట్జ్, మైకా క్వార్ట్జ్ టన్ను వచ్చి 30,000 నుంచి 56,000 దాకా ఒక టన్ను అమ్మారు. మొత్తం 550 కోట్ల నుంచి 800 కోట్ల రూపాయలు ఈ సిండికేట్లో నడిచింది. వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు అక్కడ ఒక పిల్ల నాయకుల్ని పెట్టుకొని వాళ్ళందరూ పిల్ల నాయకుల్ని, ఈ పెద్ద నాయకుల్ని మించిపోయేటువంటి పిల్ల నాయకులు కూడా తయారైపోయారు అక్కడ. ఇదంతా కాదు, పెద్ద మొత్తం మన నెల్లూరు జిల్లా 6,000 నుంచి 8,000 కోట్లు దోపిడీ జరిగింది. ఇది 6,000 నుంచి 8,000 కోట్లు దోపిడీ. ఎవరు? బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి షీటర్ ఓపెన్ చేయమన్నాడు. ఆత్మకూరు డిఎస్పీ గారి దగ్గర మా మీద, మా పిల్లకాయల మీద కేసులు పెట్టారు. చేశారన్న వీళ్ళందరూ. కడుపు మంటనా అన్నా ఇచ్చారన్న అన్నకి, జగన్ అన్నకి ఇచ్చారు. నవరత్నాలకి 9 సీట్లు, ఆయనకు ఒకటి, ఇసుక దందా చేసిన దానికి ఒకటి, లిక్కర్ దందా చేసిన దానికి ఒకటి, ఆయనకి ఇచ్చిన సీట్లు అయ్యి. వీళ్ళు కానీ మళ్ళీ కానీ ప్రభుత్వంలో ఉంటే కిడ్నీలతో కూడా పెరుక్కొని కిడ్నీలతో కూడా లాగేస్తారు. ఈవెన్ మేము మీడియా వాళ్ళని మీరేమనుకోబాక, మీ కూడా లాగేస్తారు వాళ్ళు. ఎవరు వదిలిపెట్టుండ్రు. దేవుడు మన యందు అందరి వందు దేవుడు ఉండి ప్రభుత్వం మారి ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నాం. అన్నా వీటన్నిటికీ మించి
ఇక్కడ వచ్చారు కదా,
అన్నా నేను వీటన్నిటి మీద నేను సిఐడి డిఎస్పీ గారిని కలిసి దీని మీద కంప్లైంట్ ఇచ్చా. వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చా. వాళ్ళు, సార్ మీరు న్యాయం చేయండి, ఇంతకుముందు మాకు అన్యాయం జరిగింది, మీరు న్యాయం చేయాలి అని వాళ్ళని వేడుకున్నాం. వాళ్ళు మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామండి, ఎంక్వైరీ చేసి మేము హెడ్ ఆఫీస్కి పంపించి మీకు అందరికీ న్యాయం చేస్తాము, మీరేమి దిగులు పడద్దు, పోయినసారిలాగా ఉండదు, మేము ఉన్నాము అని చెప్పి హామీ ఇచ్చారు మన డిఎస్పీ గారు.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
సార్ ఇది 300, ఇది మాకుండేది 240 ఎకరాలే. జరిగిన అన్యాయం అంతా ఎక్కడ జరిగిందంటే తలుపూరు, చాగణం, జోగిపల్లి, తుమ్మల తలుపూరు, మొత్తం మండలం మండలం జరిగింది. మండలం మొత్తం మీద అయితే 6,000 నుంచి 8,000 కోట్లు వీళ్ళు తీసుకున్న మొత్తం అమౌంట్లు.
అన్నా వీటన్నిటికీ మించి ఉంది హిందూ ధర్మాన్ని కూలదోచారన్నా. సిద్ధలయ్య కొండ ఉంది సైదాపురం దగ్గర, సిద్ధలయ్య కొండ, కొండకు ఆనుకొని అన్న దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. మన మీడియా మిత్రులందరూ అక్కడికి పోయారు, చూశారు అనేక మార్లు, ఒకసారి కాదు అనేక మార్లు పేపర్లో వచ్చింది, మీడియాలో వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఎవ్వరు చీమ కుట్టినట్టు కూడా లేదన్నా.
డీడీ కూడా.
ఈవెన్ వీళ్ళందరికీ ఒక సూత్రధారి ఉన్నాడు ఇక్కడ, మైనింగ్ డీడీ, ఆయన డిప్యూటీ డైరెక్టర్, ఆయన కూడా షేర్ ఉందన్న దీంట్లో. ఆయన ఏమి లంచాలు తీసుకోలేదన్న, పాపం భాగమే తీసుకున్నాడు అన్న. ఆయన భాగమే తీసుకుని ఆయన కూడా 130 కోట్లేనన్న, ఎక్కువేం కాదు. పాపం 130 కోట్లు ఆయన ఖర్చుల కింద తీసుకున్నాడు అంతే అన్నా. వీళ్ళందరూ చేసిన పాపాలన్నీ దగ్గరకు వచ్చినాయి. ఈ పాపాలకే ఈ ప్రభుత్వం, మా వైసీపీ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది. వీటి మీద అందరి మీద ఎంక్వైరీ చేసి మాలాగానే ఎంతోమంది అల్లాడిపోతున్నారు. వీళ్ళందరినీ కూడా మీ సమక్షంలో కానీ ఆఫీసర్లు కానీ మమ్మల్ని అందరూ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం అన్నా.
మైన్స్ మీకు ఎన్ని మైన్స్?
ఇంకోటి, ఈయన ఉన్నాడు కదా మన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, విదేశాలకు పారిపోవాలని, రేపో ఎల్లుండో పారిపోవాలని ప్రయత్నం చేస్తున్నాడన్న. ఆయన పాస్పోర్ట్తో కూడా అన్న ఒకసారి పోలీసు వారు దయించి ఆ పాస్పోర్ట్ని సీజ్ చేసి ఆయన్ని ఒకరోజు ఇక్కడ ఉండి, ఇక్కడ ఈ విచారణ పూర్తయిన దాకన్నా ఉండి అన్న, ఉండిమని పోలీసు వారిని కోరుకుంటున్నా అన్న, మన ఎస్పీ గారిని కోరుకుంటున్నా.
మీ మైన్స్ ఎన్ని ఉన్నాయండి మీ
మాకు 8 మైన్స్ ఉన్నాయి అక్కడ.
పేర్లు?
పేర్ల అన్న కొన్నిటికి లీజులు ఉన్నాయి, కొన్నిటికి లీజ్ పర్మిషన్లు లేవు. పర్మిషన్ ఉండినా లేకపోయినా వాళ్ళు ధ్వంసంగా తవ్వేశారు, దాంట్లో ఏం మార్పు లేదు. ఎవరు ఎన్ని పోయి అక్కడికి పోయి చూసుకున్నా, ఈవెన్ మాకు సాక్ష్యాలతో కూడా ఫోటోలు ఉన్నాయి అన్నా. మేము హైకోర్టుకు పోయామన్నా. అన్నా చూడండి, ఇదిగో హైకోర్టు ఆర్డర్లు, ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లు అన్న, ఒకటి రెండు కాదు
కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా జరిగిందా మైనింగ్?
అన్న. కంటెంప్ట్ వేసిన తర్వాత కూడా మైనింగ్ చేశారన్నా. కంటెంప్ట్ వేసాం, కంటెంప్ట్లో కూడా హైకోర్టు వీళ్ళ మంది మీరు రిపోర్ట్లు పంపించమంటే డీడీ పంపిండు,
రిటర్న్ మన ముందు కేసులు.
రిటర్న్ మా మీద కేసులు, దౌర్జన్యాలు.
మీ మైన్స్ లో ఎంత మేరకు జరుగుతుంది అంటారు?
మా మైన్స్లో 1,50,000, లక్ష నుంచి 1,50,000 టన్నులు జరిగింది. మినిమం 550 నుంచి 800 కోట్లు దోపిడీ జరిగింది.
బాలు.
ధనుంజయ రెడ్డి డిఆర్ ఉత్తమ్ హోటల్ ఆయన అందరు ఆఫీసర్లు దృష్టికి తీసుకెళ్ళాం. మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆయనకే పర్సనల్గా పోయి విన్నవించుకున్నాం. ఆయన కూడా మీ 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 సమస్యలు మేము వింటామా అన్నాడు. పక్క రోజే ఇక్కడ అంటే మా మీద కేసులు వచ్చినాయి. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అన్న, వీళ్ళందరూ హరాస్మెంట్ చేశారన్న. 550 నుంచి 800 కోట్ల మా సొంత ప్రాపర్టీ అన్న. ఈరోజు కన్నీళ్ళు వస్తున్నాయన్న, చచ్చిపోవాల్సిందన్న. అన్న ఈ ప్రభుత్వంగా కొనసాగుంటే మొత్తం కిడ్నీలు అంతా దొబ్బేసిందిరన్న. వీళ్ళేమి చిన్నోళ్ళు కాదు వీళ్ళు.
ఓకేనా?
ఓకే, మీ పేరు?
నా పేరు ఆదూరు బద్రీనాథ్ అన్న. నా పేరు ఆదూరు బద్రీనాథ్.
Okay, thank you.